ఓ మా బామ్మర్ది ఇన్వైట్ చేశాడు లంచ్కి. మా బామ్మర్ది వాళ్ళ ఇల్లు. ఫ్రెండ్స్ ఇగో పొలాల కాడికి వచ్చినాం ఇప్పుడే. బా గాలి అయితే మస్తు వస్తుంది ఇక్కడ, చల్లగా వస్తుంది గాలి కూడా. అంటే అగ్గో చిన్నగా చిన్నగా వెళ్ళురి. ఈ వరాల మీద నడవాలంటే మనతో కాదు, రైతులకైతే సాధ్యం.
రేపు వచ్చిందాక ఇదే పరిస్థితి మాకు. దీన్ని దీన్నే వాడుకోవాలి మేము ఇక.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. ఓ మా బామ్మర్ది ఇన్వైట్ చేశాడు లంచ్కి, వెళ్తున్నాం వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం ఇప్పుడే. ఇంకా మా తేజ్ గారు ఆడ కూర్చుండు, ఆల్రెడీ బండి మీద కూర్చుండు ఆల్రెడీ.
పూజ చేసిన బండికి.
పూజ చేసినాం, ఏమొద్దులే పూజ. వెళ్ళినాం, రెడీ అయినాం ఇట్లా అందరం. ఇంకా అక్కడికి వెళ్ళి మా బామ్మర్ది వాళ్ళ ఇల్లు చూపిస్తాను నేను. ఇక్కడ నల్గొండలో ఉంటుంది, భాగ్యనగర్ కాలనీలో. ఇంకా అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను వీడియో, చూడండి. ఫ్రెండ్స్ ఇగో పెసరట్టు తింటున్నాం ఇప్పుడే. ఇంకో నలుగురికి పెసరట్టు. పెసరట్టు ఇక్కడే దొరుకుతుంది. మేము పిల్లలకు కూడా ఇన్నే తీసుకుంటా. ఇంకో పెసరట్టు కోసం ఇంత దూరం వచ్చి టిఫిన్ చేస్తున్నాం. ఫ్రెండ్స్ ఇగో భాగ్యనగర్ వచ్చినాం కాలనీకి. తీయం మా బామ్మర్ది వాళ్ళ ఇల్లు.
అమ్మో,
ఇంకో హాల్ ఇది, హాల్ ఇది. ఇటు వచ్చేసి బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్. ఏమో బయట వాష్రూమ్ ఉంది, కొంచెం బట్టలు గిట్లా ఉతుక్కోవడానికి గిట్లా ఇటు సైడ్ ఉంది కొంచెం ప్లేస్.
దిక్కుందా? ఇది దిక్కులే, ఇది కూడా దిక్కులే. రెండు బాటిల్ స్కూటీలో దిక్కులే.
బాగున్నావా? ఇటు వచ్చేసి కిచెన్, ఓపెన్ కిచెన్. ఇటేమో దేవుని రూమ్,
ప్రీతి కమ్ వచ్చేసాయి.
ఇదేమో ఇంకో ఇంకో బెడ్రూమ్.
ఇది అటాచ్ బాత్రూమ్. ఫ్రెండ్స్ ఇగో పొలాల కాడికి వచ్చినాం ఇప్పుడే. ఇంకో మా వాళ్ళు ఆడ చూస్తారు, ఇంకో మా పిల్లలు ఆడుతారు ఈడ, వాటర్లో ఆడుతారు వాళ్ళు,
అంటే ఇది మన అండర్ గ్రౌండ్ వాటర్ కదా,
వాటర్లో ఆడుతారు.
బోర్ నీళ్ళు వస్తాయి.
అండి ఒగ్గో చిన్నగా చిన్నగా వెళ్ళురి, చిన్న కింద చూసుకుంటా కింద చూసుకుంటా నడవాలి.
నువ్వు చుడి పైకి అనుకో,
చున్నీ మంచిగా మమ్మీకి ఇచ్చే చున్నీ. ఈ వరాలు మీద నడవాలంటే మనతో కాదు, ఐదులకైతే సాధ్యం, ఇళ్ళ పని చేసేటోళ్ళకే సాధ్యం. మనమైతే కింద పడతా ఉంటావు, ఇళ్ళ కింద చూసుకుంటా నడవాల్సి వస్తుంది. అగ్గో అరే గోడలు అంట కట్టు, ఇటు సైడ్కి అటు సైడ్కి నడవడానికి ఇబ్బంది అవుతుందంట. అంటే ఆకులు దింపుకోపోవడానికి. ఓకే, ఎంతమంది పట్టనట్టుందిగా,
సైడ్ సైడ్ దేదో.
అదే లేతలైతే తెంపుతారు. ఫ్రెండ్స్ ఇక అరిటాకులు కట్టుకుంటున్నాం ఈ బోర్ కానే ఇంటికి తీసుకుపోయి ఇలా తినేస్తుంది స్పెషల్.
ఇదైతే మస్తు
బా గాలి అయితే మస్తు వస్తుంది ఇక్కడ, చల్లగా వస్తుంది గాలి కూడా, బాగుంది గాలి. నిద్ర అయితే ఒకనే వస్తుంది.
నువ్వు బిర్యానీ అందరు చేస్తారు బట్
డాడీ నీకు రెండు పీసులు వేసిందా?
నీకు కావాలా? సరే చలో. ముందుకు వచ్చినాం మా బామ్మార్ది వాళ్ళ ఇంటికాడ నుంచి. మా బామ్మార్ది బిర్యానీ చేసిండు, తిన్నాం, మంచిగా చేసిండు, సూపర్గా చేసిండు బిర్యానీ అయితే.
తిన్నాం. ఇక నెక్స్ట్ వీక్ ఉంటలేడు, ఆర్మీకి వెళ్ళిపోతుండు.
నెక్స్ట్ సండే వరకు వెళ్ళిపోతాడంట ఆర్మీకి. ఇక ఇగో గ్యాస్ అయిపోయింది కదా, ఇంకో చిన్న చిన్న కరెంట్ కుక్కరు పక్కన వాళ్ళ దగ్గర కరెంట్ పోయి కదా, కరెంట్ పోయి వాళ్ళ పక్కన వాళ్ళ అడుక్కొచ్చుకొని ఇంకో చాయ్ పెట్టుకుంటున్నా, పాలు పెట్టుకున్నా ఇప్పుడే.
శాండ్విచ్ కరెంట్ పోయి
ఇది వేడైనాక చాయ్ పెట్టుకుంటాడు ఇక. గ్యాస్ రేపు ఇస్తాడు ఇక. రేపు వచ్చిందాక ఇక ఇదే పరిస్థితి మాకు, దీన్ని దీన్నే వాడుకోవాలి మేము ఇక. ఇప్పుడే పెట్టిన
టీ ఒక్కదానికే రైస్ కుక్కర్ దిద్దాం.
రైస్ కుక్కర్ ఉంది కదా, రైస్ కుక్కర్ తీసుకుంటాం ఇక. పైన పెట్టినాము, పైన పెట్టేసినాం, అదే వండుకుంటలే మళ్ళీ. ఇంకా పైన దించుకోవాలి కదా దాన్ని. ఇంకా దేని మీద ఒకటి ఇప్పుడు టీ, సాయంత్రం టీ కోసమని పక్కన వాళ్ళని అడుక్కొని వచ్చినాం.
ఇంకో ఇప్పుడే పొగలు వస్తున్నాయి, ఇంకా కాలే.
నేను హీట్ అయింది చూసినా అదే
హీట్ అవుతుందా? ఓ అవునుగా, ఎర్రగా అవుతుంది ఇప్పుడే.
ఆరెంజ్ కలర్ లెక్క వస్తుంది చూడు.
ఇంకా రేపు టైం పడుతుంది గ్యాస్కి, పదింటికి అట్లా ఇస్తా అన్నాడు. ఇక ఉదయం లంచ్ బాక్స్కి లేట్ అవుతుంది. ఇక ఉదయం టీ కూడా
హీటర్ కే స్నానానికి హీటర్స్ ఉంది, హీటర్ ఉంది.
స్నానంకి హీటర్ ఉందిలే, హీటర్ నో ప్రాబ్లం. ఇక ఉదయం టిఫిన్ తేవాలి పిల్లలకి, ఇక టిఫిన్ చేసి పంపించాలి స్కూల్కి. ఇంకా లంచ్ ఇక గ్యాస్ వస్తేనే ప్రిపేర్ చేస్తాను.
అన్నం అయితే కానీ కర్రీకే
కర్రీకి ఇబ్బంది, అన్నం అంటే రైస్ కుక్కర్లో ఉంటుంది కానీ కర్రీకి ఇబ్బంది.
ఒకసారి ఆ వండడం రైస్లో అలవాటు అయిపోయింది.
ఇంకో అది చూడండి ఎర్రగా అయింది చూడండి కింద, కింద నుంచి వేడి వచ్చేస్తుంది, పైన పొగలు కూడా వస్తుంది. ఫ్రెండ్స్ ఇగో చాయ్ మసులుతుంది. ఇక ఇప్పుడే చక్కెర చాపత్త వేసిన, అంటే ఏం పొంగట్లేదు దీని మీద. పొంగుతుందని నేను చూస్తున్నాను. ఇగో మసిగుడ్డ కూడా తెచ్చిపెట్టుకున్నా, అయితే పొంగుతుందేమో అని చూసి దింపుదామని మసిగుడ్డ పెట్టుకున్నా, కానీ పొంగట్లే. మంచిగానే పొంగకుండానే మంచిగానే అవుతున్నది. ఇంకా ఇప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. అయినాక తీసుకుంటాం, మళ్ళీ మార్నింగ్ కూడా దీని మీదనే పెట్టుకుంటాం ఇట్లానే. ఇంకా రేపు సిలిండర్ వచ్చినాక ఇచ్చేస్తాం దీని ఇక. ఎందుకంటే మార్నింగ్ చాయ్ తాగంది మాకు ఇబ్బంది అవుతుంది, ఏదో నర్వస్ అయిపోయినట్టు అయితే, ఏదో కోల్పోయినట్టు అవుతుంది అనమాట మాకు.
ఇబ్బంది అయింది.
అందుకని చాయ్ ఉదయం చాయ్ కూడా ఉంచుకొని రేపు ఇచ్చేస్తాం దీన్ని ఇక.